Hi friends.
Hi అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం అందరికీ. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనంటే సాయంత్రం వీడియో మా పాప స్కూల్లో అయితే రకరకాల ఆకులు అయితే కోసుకురమ్మన్నారంట. తనైతే నన్ను తీసుకుని వెళ్ళింది సాయంత్రం పూట. అదిగో చీకటి కూడా పడిపోయింది. మాకు ఇంటి ఎదురుగా చెరువు అయితే ఉంది కదా, ఆ చెరువు దగ్గరికి అయితే వెళ్ళాము. అన్నీ అక్కడ దొరుకుతాయని ఆకులన్నీ కోసుకొని వచ్చాము. అదిగోండి మీకు వ్యూ అంతా మొత్తం అంతా చూపించేసాను సాయంత్రం పూట ఎలా ఉంది ఏంటనేది. ఇంటికి వచ్చేసినాక ఇంటి దగ్గర ఉన్న ఆకులు కూడా కోసి అయితే తనకైతే ఇచ్చేసానండి.
ఇంగో
పచ్చిమిర్చి ఆకు కూడా కోసాను. ఆకులను ఒక కవర్లో అయితే వేసుకుంది.
అతిబల ఆకు, అరిటాకు, దీని పేరు నాకు తెలియదండి, ఇది కూడా తెలియదు. ఉసిరికాయ ఆకు, బొప్పాయి ఆకు, మామిడాకు, ములగాకు, జామాకు, కనకాంబరం.
మలుపు,
ఇది వచ్చేసి ఇదేంటిదిరా, కాగడ మల్లి.
జాతి,
ఇది పచ్చిమిర్చి, ఇది మల్లె పువ్వు, ఇది నారింజాకు.
మలుపు.
ఇక నాకు తెలియదల్లా ఈనండి, ఇవే ఆకులండి, ఇంకేం తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. ఓకే,
ఇదిగో ఇది ఏంటిదో తెలుసా? ప్రోమోగ్రానైట్.
రకాల ఆకులు అయితే కోసుకొచ్చేవి. ఇప్పుడు రేపు స్కూల్కి అయితే పట్టుకెళ్ళాలి. స్కూల్ ఎందుకు తీసుకురమ్మన్నారా? దేనికి?
డిజైన్ ఉంటుందని.
సరే, బాయ్ చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ bye. Thank you for watching.